అక్రమ మద్యం దందాలో నిండా మునిగిన టీడీపీ నాయకులు ప్రభుత్వం ఆ మకిలిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటించాలని చూస్తుందని వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు వెన్నపూస రవీంద్రారెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కుట్రలో భాగంగా ఐవీఆర్ఎస్ కాల్స్ పేరిట ఫేక్ ప్రచారం చేస్తూ నకిలీ మద్యం అంశాన్ని పక్కదారి పట్టిస్తున్నారన్నారు. ఎవరెన్ని అబద్ధపు ప్రచారాలు చేసినా మద్యం డాన్ చంద్రబాబే అన్నది అందరికీ స్పష్టంగా తెలుసని తెలిపారు.
నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ తన ప్రభుత్వంలో అక్రమంగా పొందినటువంటి డేటాను, అది చౌర్యం కిందకి వస్తుంది. ఆ డేటా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరికీ కూడా ఐవీఆర్ఎస్ కాల్స్ చేయడం జరిగింది. ఆ కాల్ యొక్క సారాంశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ఇల్లీగల్ లిక్కర్ను సప్లై చేస్తోంది, తయారు చేస్తోందని, అంతేకాకుండా వివేకానంద రెడ్డి మర్డర్ కేసును కూడా ప్రస్తావించడం జరిగింది. ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడుని ఒక్కటే అడుగుతానా, చంద్రబాబు నాయుడు నీకేమైనా పిచ్చి పట్టిందా? నీకు పిచ్చి పడితే పిచ్చి ఆసుపత్రిలో చూపించుకో, అంతేగాని రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఎందుకు అయోమయానికి తికమక గురి చేస్తావని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను గుడ్ అడ్మినిస్ట్రేటర్ని, నాకు అధికారం ఇవ్వండి అని దొమ్మలు కొట్టుకొని ఊరూరు తిరిగినావే, నీకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక్క పరిశ్రమ తీసుకొచ్చినటువంటి ఒక చరిత్రైనా నీకు ఉందా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. నువ్వు తెచ్చినటువంటి పరిశ్రమ ఈ 16 నెలల్లో ఒకటే ఒకటి ఏంటంటే, కల్తీ మద్యాన్ని తయారు చేసేటువంటి పరిశ్రమను పెట్టడము, నీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఊరు ఊరా కూడా బెల్ట్ షాపులు పెట్టించి ఆ కల్తీ మద్యాన్ని సేవి అమ్ముకునేటట్టుగా చేసి ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడేటువంటి పరిశ్రమ తప్ప నువ్వు సాధించిన పరిశ్రమ ఏందయ్యా నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రజలు కర్మ కాకపోతే, చేసుకున్నటువంటి కర్మ కాకపోతే నువ్వు అధికారంలోకి రావడం ఏంది, నువ్వు ఇక్కడ డబుల్ బాజీ పనులు చేయడం ఏంది నీ యొక్క నాయకత్వంలో అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మొత్తం నువ్వు అధికారంలోకి వచ్చినప్పటి కూడా 24 అవర్స్ డైవర్షన్ politics ఏనా? ఇప్పుడైనా ఎస్ కల్తీ మద్యం జరిగింది, మా పార్టీ కార్యకర్తలు తప్పు చేశారు, ఇదిగో జయచంద్రారెడ్డి తప్పు చేశారు, సురేంద్ర నాయుడు తప్పు చేశారు, మేము చర్యలు తీసుకుంటాం, భవిష్యత్తులో ఈ రకమైనటువంటి తప్పిదాలు జరగనివ్వమని చెప్పి ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పెద్దగా నీకు ఈరోజు 75 సంవత్సరాలు 78 సంవత్సరాలు వచ్చినాయి, ఆ మాట చెప్పలేవా? ఆ మాత్రం ఇంగితం నీకు లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు కూడా ఇంకా ఐవీఆర్ఎస్ కాల్స్తో ఈరోజు ప్రజలందరినీ కూడా డైవర్షన్ చేస్తానవా? నువ్వు ఎంత డైవర్షన్ చేసినా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది, కేవలం ధనార్జనే ధ్యేయంగా అధికారంలోకి వచ్చినా మొత్తం మూడ్చుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నా అని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇమీడియట్ గా తక్షణమే చంద్రబాబు నాయుడు నువ్వు చేస్తున్నటువంటి పనికిమాలిన పనులన్నీ కూడా ఫుల్ స్టాప్ పెట్టు. ఈరోజు మెడికల్ కాలేజీలన్నీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి చేత నిర్మించబడి వారి చేత ప్రారంభమైనటువంటి 5 మెడికల్ కాలేజీలను కూడా పీపీపీ విధానం నుంచి బయటికి తీసుకురా. అదేవిధంగా పెండింగ్ లో ఉన్నటువంటి మెడికల్ కళాశాలన్నింటినీ కూడా ఈరోజు ప్రభుత్వ పరం చేయి, ఇమీడియట్ గా కన్స్ట్రక్షన్ చేయి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేవిధంగా డైవర్షన్ politics అన్నింటినీ పక్కన పెట్టు. తక్షణమే ఈ రాష్ట్ర ప్రజలకు నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పి, నువ్వు ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఇల్లీగల్ మద్యాన్ని సప్లై చేశారో, తయారు చేశారో వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు కట్టి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఈ రాష్ట్ర ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.